ప్రియమైన దేవుని పిల్లలారా, అసలు ఇతను ఎవరో మనం తెలుసుకోవాలి. తర్వాత అతను కుమారుడు మాటలు ఆగూరు ఏం రాశాడో ఆ మాటలు మనం తెలుసుకోవాలి. ఆసక్తి కలిగిన వారందరూ స్తోత్రాలు చెప్పండి. నవ్వండి నవ్వండి మనసార నవ్వండి, నవ్వునిచ్చిన యేసయ్యను మీరు నమ్మండి, చిరునవ్వునిచ్చిన యేసయ్యను నమ్మి నవ్వండి. హల్లెలూయా. వాక్యం విన్నంతసేపు మీ మొహాల్లో ఏం కనపడాలంటే చిరునవ్వే కనపడాలి. Are you ready? అదేంటి మీరు మాట్లాడరా? అందరూ మాట్లాడాలి. మనం ఎందుకు వచ్చాము? ఏంటో పాస్టర్ గారు అంటే డాక్టర్ గారికి వెళ్ళేటప్పుడు ఎంత మంచి హుషారుగా ఉంటుంది, క్యారేజీ పట్టుకెళ్తున్నాం, ఎంత విలువైన డబ్బు పట్టుకెళ్ళిపోతున్నాం, ఏంటోనండి పాస్టర్ గారు అసలు దేవుడి దగ్గరికి వచ్చిన మాకు ఏం రావట్లేదు. నేను అనలేదు ఆ మాట, విన్నారా? చాలా హుషారుగా ఉండాలి కదా. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం ఖర్చు అవుతుంది చెప్పండి? మనకి డబ్బు ఖర్చు అవుతుంది, సమయం ఖర్చు అవుతుంది కదా. ఎంత ఖర్చు పెట్టుకుని సంతోషంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. కానీ దేవుడి సన్నిధిలోకి వచ్చేటప్పుడు నూరో కీర్తనలు ఏమైనా అంటారు కదా, పాటలు పాడుకుంటూ రావాలి కదా, స్తోత్రాలు చెప్పుకుంటూ రావాలి, ప్రభుని ఆరాధించుకుంటా. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో హుషారుగా సంతోషంగా ఆనందంగా ఉందో ఆయన ఆరాధన ఏం చేస్తాడు? స్తోత్రం చెప్పగలరా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక వాక్యంలో మనం చూసి ఈ ఆగూరు ఎవరు అని మనం పరిశోధన చేసుకుంటే యాకేను గురించి బైబిల్ పండితులు ఏం చెప్తున్నారంటే, యాకే అనేక ఈ యొక్క వ్యక్తి ఎవరంటే చాలా నిష్ట కలిగిన వాడని, చాలా భయభక్తులు కలిగిన వాడని, భయభక్తులు గల మంచి దేవుని యొక్క వాక్యాన్ని కలిగిన వాడని, దేవుడు అంటే ఎంతో ఇష్టపడేవాడని, దేవుడు ఎంతో చాలా చాలా చక్కగా భయభక్తులు కలిగి ప్రేమలో, దేవుని ప్రేమలో ఎదుగుతూ ఆ విధంగా కొనసాగుతున్న ఏకై కుమారుడైన ఆగూరు అనే వ్యక్తిని మనం పరిచయం చేసుకోబోతున్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరండి ఆయన కుమారుడు పేరేంటి చెప్పండి? ఆగూరు. అందరు చెప్పండి అమ్మా, అమ్మ అందరు చెప్పండి. మీ పాస్టర్ గారు అంటే ఏమని చెప్పాడు తెలుసా? గత 3-4 రోజులు బట్టి చాలా చాలా ఆసక్తిగా ఉన్నారండి మా వాళ్ళు. పాస్టర్ గారు అండి మీరు ఎంత సేపు చెప్పినా పర్లేదు అన్నాడు అయ్యగారు నాతో. మీరేమంటారు? Very good. అలా నవ్వుతా వినాలి వాక్యాన్ని, నవ్వుతా చెప్పాలి, ఓకేనా? గుడ్. మనం ఇప్పుడు డాక్టర్ పరమ వైద్యుడి దగ్గర మనం ఉన్నాం కదా, పరమ డాక్టర్ దగ్గర మనం ఉన్నాం కదా, మనకు కావాల్సిన అవసరతలు ప్రతి ఒక్కటి యేసు ప్రభు నామములో తీర్చబడును గాక. ఒకసారి అందరూ ఆమేన్ చెప్పండి. ఈ యాకే అంటే ఏమని చెప్పుకున్నాం మనం ఇప్పుడు? ఏం మాట్లాడాడు, ఎలా నాకు దూరముగా. మనం ప్రార్థిస్తున్నప్పుడల్లా దేని గురించి ప్రార్థన చేస్తున్నాం, ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నాం? ఈ ప్రార్థనలో ఎంత ప్రార్థనలాగా మనం వినిపించట్లేదు. ప్రియమైన దేవుని పిల్లలని, మన జీవితంలో ఏదో కావాలని దినదినం దేవుడి సన్నిధికి వచ్చి అడుగుతున్న నీ జీవితంలో ఎలాంటి ప్రశ్న, ఇలాంటి సందేహం, ఎలాంటి అనుభవం నువ్వు కలిగి దేవుని పిల్లలు ఇలా పలుకుతున్నాడు ఈ ఆగూరు గారు.
నా స్థితుల. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హుషారుగా ఉన్న స్తోత్రం చెప్పండి. తప్ప దాని గురించి ఎదురు చూస్తున్నాను తప్ప అదే గురించి ప్రభు ఎప్పుడైనా ఏమన్నా చెప్పవా? స్తోత్రం చెప్పగలరా?
విన్నామండి.
అమ్మ వింటున్నారా? ఇప్పుడు మనందరం ఎవరు చెప్పండి?
దేవుడు.
దేవుడు. మరి దేవుడు ముందు నువ్వు ఎలా ఐశ్వర్యం కావాలనుకుంటున్నాం కదా. ఎవరమ్మా? ఎవరమ్మా?
ఆగురు ఆగురు.
వచ్చారు, చదువుతూ వచ్చారా? వచ్చారు, చదువుతూ వచ్చారా?
వచ్చామండి.
ప్రియమైన దేవుని పిల్లలారా, చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వ్యక్తి ఎవరైనా ఉన్నారా? భక్తులు అనేకులు చాలా చాలా రకాలుగా, అనేకులు చాలా చాలా రకాలుగా ఉంది. ఈ ప్రార్థన గురించి అసలు ఎందుకు ఎక్స్పెక్ట్ మాట్లాడండి.
అవునండి.
అవన్నీ నీవే యేసయ్యా. 7 నెలల్లో ఎన్ని వారాలు మానేసి ఉంటారు? ఫీల్ అవ్వాలి అక్కర్లేదు. ఏం పాడా చెప్తారు పెడితే యేసు కూర, యేసు కూర.
సేద్యము చేసుకుని వారికి
నువ్వు ఏమొస్తాయండి?
డబ్బులు వస్తాయి.
మీరు అడగలేదు అని అనుసరించి వారికి నీ వంటి వారు పడిపోకుండా దిగజారిపోకుండా నిలిచి ఉండాలి.
అనుసరించు వారికి కలుగు.
మాట్లాడకపోవచ్చేమో చెప్పండి. అది నీలో ఉంచుకోకూడదండి. వ్యర్థమైన నా వ్యర్థ ప్రియులరా, దినదినము ప్రియులరా, ఎంతో ప్రియులరా, ఎంతో అందమైన కనపరుస్తుందో ప్రియులరా, అలాంటి వాటి విన్నారు కదా.
నేను లోపరచబడి.
అయ్యా వ్యర్థమైన, అయ్యా వ్యర్థమైన దాన్ని నాలో ఆరాధన ఆపనన్నావు కదా, స్తుతి ఆరాధన ఆపనన్నావు కదా, స్తుతించడం మాట్లాడినావు కదా, ప్రార్థన మాట్లాడినావు కదా, అన్నావు కదా, ప్రార్థన మాట్లాడినావు కదా. ఆరాధన ఆరాధన హృదయమైన తగిన కాదు యేసు ప్రేమ, యేసు ప్రేమ, దేవుడైన తండ్రి ప్రేమ. ఇప్పుడు ఎన్నిసార్లు మానేసా చెప్పు? ఏమన్నారు ఇప్పుడు? ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం అని అన్నాం అనుకున్నారంట. పాస్టర్ గారు అన్న నరకానికి వెళ్ళిన స్తోత్రం చెప్పండి అన్నారంట. చూసారా? ఒకవేళ అర్థమైంది ఉందనుకుంటే నీకు తెలుస్తుందా, నాకు తెలుసుదా?
నాకే తెలుసు.
చూడుకోకుండా తెలియమని అడుగుతున్నాడు. అమ్మ ఒకసారి ఎవరమ్మాయినా
సమకూర్చువారు.
నిన్ను బట్టి నీ పిల్లలు సమకూర్చబడుతున్నారా? నిన్ను బట్టి నీ సంఘంలో ఉన్న వారు ఏమైనా సమకూర్చబడుతున్నారా? మనం ప్రశ్నించుకోవాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడు? నువ్వు ఏర్పాటులో ఉన్నావు కాబట్టి, ఆయన పిలుచుకున్నాడు కాబట్టి, ఆయన చిత్తంలో ఉన్నావు కాబట్టి. అందుకనే జెకర్యా పుస్తకంలో చెప్పినట్లుగా ఆయన సన్నిధిలో నిలుచుండే భాగ్యాన్ని నీకు ఇస్తానన్నట్లుగానే పిలుచుకోడు, అందరిని నేను ఏర్పరచుకోడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏర్పరచబడిన నీవు, ఏర్పరచబడిన మనం, ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏమైనా సమకూర్చగలుగుతున్నామా? ప్రియమైన తీసుకొచ్చావో లేదని పక్కన పెడతామా? అన్న అనుకోకనమాట, నాది అను సమకూర్చవలసిన.
నాది.
ఏదేంటంటే వాళ్ళ అర్థమైందమ్మా? ఇప్పుడు ఈ మాటలు ఎవరు పలుకుతున్నారు? ఆగూరు పలుకుతున్నాడు. ఆగూరు పేరుకి అర్థం ఏంటని చెప్పాను?
సమకూర్చు.
సమకూర్చువాడు. ఈ సమకూర్చువాడు ఏం చేస్తున్నాడంటే ప్రియులారా, ఈ సమకూర్చని ఈ ప్రయత్నం, ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే చక్కటి మాట ఆయన ఏమంటాడంటే, వ్యర్థమైన దానిని నాలో నుంచి తీసివే ప్రభు అంటాడు.
వ్యర్థమైన వాటిని తీసివేయి.
ఇప్పుడు అర్థమైంది కదా? కాబట్టి ఇప్పుడు వ్యర్థమైన నువ్వే నలగొట్టుకోవాలి, నీ శరీరాన్ని నువ్వే లోపరుచుకోవాలి, నీ శరీరాన్ని నువ్వే దాన్ని ఆకర్షణ దానిని కూడా ప్రియులరా నీ మాటినేటట్లుగా నువ్వు దాన్ని లోపరుచుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదండి? దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు రెండో మాట ఏంటనుకున్నాం ఇప్పుడు మనం? అబద్ధాలు. ఏంటి చెప్పండి అమ్మా?
అబద్ధం,
ఏంటమ్మా?
అబద్ధములు మా నుంచి తీసివేయి.
అబద్ధాలు లేదు మాట్లాడడం అన్నోళ్ళు స్తోత్రం చెప్పగలరు ఒకసారి? ఎక్కడికి చెప్తారు?
చెప్పాలి.
ఎక్కడికి చెప్తారండి? మన పాటలే అబద్ధం,
పాటలే అబద్ధం.
మన మాటలే అబద్ధం. ఎక్కడికి వెళ్ళావంటే ఎక్కడ, అవి ఎక్కడ ఉన్నానంటే ఇక్కడే ఉన్నాను అన్నాడు కదా. మొన్న కూడా అంటున్నాడు, నిద్రపోయి లేచాడు అంట. వాడు ఇంటికి వచ్చి ఇప్పుడు చూసేసరికి అమ్మో వీడు ఉన్నాడా, వాడు చూసుకుని ఆడే భయపడిపోతున్నాడు. మా చిట్టు ఇంటి చుట్టూ తిరుగుతున్నాడే, ఎప్పుడు చూసావైనా ఎక్కడ ఎక్కడ
నిమ్మకాయ అయ్యి అలంకారం.
చెప్పు ఎడకాలి, ఇంకేం పోతే పోతావా? పేరు మారింది కానీ ఈ చీపురు కట్ట వేస్తాం మాత్ర, ఈ ఎడంకాలు చెప్పేస్తాం మాత్ర, ఈ సుసిపోయటం మాత్రం మాత్ర, కోడి వేలు కట్టించుకుంటూ మాత్ర, పేరు మారింది కానీ ఏం కావాలమ్మా?
సాక్ష్యం కావాలి.
పేరు మారింది కానీ ముందు సుసిపోసుకుంటుంది ఏమిటో క్రమం తప్పకుండా గుడికొత్తం మానేశారు. బ్యాలెన్స్ కాదు. అందుకని అబద్ధాలు నాలో నుంచి తీసివేసుకోవాలి.
తీసివేయి.
నువ్వే తీసేసుకోవాలి అబద్ధాలు. ఎవరు తీసేసుకుంటారు?
తీసుకోవాలి.
ఇప్పుడు అబద్ధాలు మాట్లాడకుండా మనం ఏం చేయాలి? రెండో మాట ఏంటమ్మా? లోపరుచుకోవాలి. అంటే శరీరం తన మాటలు మనం వినకూడదు. రోమా రాసిన పత్రిక చెప్పండి రా. మన.